హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు మన వీడియోలో sarees ఏంటంటే, నేను చూస్తున్నారు కదా, నేను వేర్ చేసినటువంటి బ్లాక్ కలర్ saree అనమాట. Black and red colour combination, కంప్లీట్గా black and red colour combination అండి. పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. సో మీకు జూమ్లో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, కంప్లీట్గా బ్లాక్ మీద ఇలా రెడ్ కలర్ ఇలా సింబల్స్ లాగా వచ్చి అండ్ అలాగే చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చాయి అనమాట. సో కంప్లీట్ saree అంతా ఇంతేనండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా ఉంది కంప్లీట్గా. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఓన్లీ బ్లాక్ కలర్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. అండ్ దీని మీద బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ మీద చిన్న చిన్న రెడ్ డాట్స్ అయితే వచ్చాయి. సో saree కంప్లీట్గా ఇదే విధంగా ఉంది. అండ్ saree క్లాత్ వచ్చేసి చిఫాన్ అండి. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఏమీ ఉండదు, ఫ్రీ షిప్పింగ్ అనమాట. అయితే నేను కట్టుకున్న saree వచ్చేసి బ్లాక్ కలర్ saree, కంప్లీట్గా సేమ్ ఇదే కలరు. మీకు దూరంగా చూపిస్తాను చూడండి. సో చూసారా, saree అంతా ఇదే విధంగా ఉంటుంది. అండ్ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నా హైట్ వచ్చేసి టూ ఫోర్ సారీ ఫైవ్ ఫోర్, దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. నేను కట్టుకున్నది మొత్తం కంప్లీట్ బ్లాక్ వచ్చింది కదా, బట్ నేను ఇప్పుడు మీకు చూపించే కలర్ కాంబినేషన్స్ అంతా కూడా డ్యూయల్ కలర్ అనమాట. లైక్ పైన లైట్ వస్తే కింద డార్క్ కలర్. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా. సో కంప్లీట్గా saree ఈ విధంగా ఉంటుందండి, డ్యూయల్ కలర్ అనమాట. అసలు ఎంత బాగుందో. ఏదైనా సరే మనం ఇలా మీద ఇదిగోండి వేసుకోగానే అసలు ఎంత లుక్ వచ్చిందో కదా. సో డ్యూయల్ కలర్ saree అండి. ప్రతిదీ మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ప్రతి saree కూడా టూ ఎయిటీ రూపీసే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇంత తక్కువ రేటుకి ఎవ్వరు ఇవ్వలేరు. నేనైతే ఛాలెంజింగ్ అని చెప్తాను, ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్తాను. Just two eighty rupees. మీకు వీడియోలో ఏదైతే sarees కనిపిస్తున్నాయో అదే sarees వస్తాయండి. సో ఏమీ అంటే భయపడాల్సిన అయితే అవసరం లేదు. బట్ జార్జెట్ కాదు, చిఫాన్ చిఫాన్ sarees అండి. డైలీ వేర్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. మనకి ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ యూజ్ చేసుకోవచ్చు. సో ఈ కలర్ అయితే ఇలా వచ్చిందనమాట, ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. ఏమంటారు డార్క్, ఇది వచ్చేసి ఇలా త్రీ కలర్స్ లాగా చూపిస్తాను చూడండి. ఇలా ఇది కూడా అంతేనండి. నేను ప్ర నేను చూపించే ప్రతిదీ కూడా ఇప్పుడు డ్యూయల్ షేడే, డ్యూయల్ షేడ్ వస్తుంది. పైన కలర్ అంతా కూడా ఇలా బ్లూ కలర్ వచ్చింది. ఏమంటారు నీలిమందు రంగు అంటారు కదా, సో అలా కింద వచ్చేసి ఈ బ్లూ వచ్చింది అనమాట. సూపర్ కలర్ కాంబినేషన్. ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మీకు ఈ sarees లో ఏ saree నచ్చినా కూడా నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను కదా. సో స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
అండ్ అలాగే సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ online పేమెంట్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మిర్చి రెడ్ అండి. అసలు ఎంత బాగుందో ఈ కలర్ అయితే మాత్రం, మిర్చి రెడ్ అండ్ అలాగే కొంచెం మెరూన్ షేడ్ వచ్చింది, అంటే డార్క్ రెడ్ టైప్లో వచ్చింది అనమాట. సో కింద మీకు మొత్తం ఒకటే కలర్లో కనిపిస్తుంది ఈ saree మాత్రం, బట్ కాదు, ఇక్కడ వరకు చూసారు కదా మంచి మిర్చి రెడ్ అనమాట. కింద వచ్చేసి కొంచెం డార్క్ రెడ్ కలర్లో వచ్చింది. మీకు జూమ్లో చూపిస్తాను చూడండి. సో ఇలా వచ్చింది అనమాట. వీటన్నిటికీ కూడా బ్లౌజ్ నేను చూపిస్తాను. సో వీటికి ప్లే బ్లౌజ్ అయితే ప్లేన్ వచ్చిందండి. సో దీనికైతే ప్లేన్ వచ్చింది అనమాట. అంటే మనకి కింద ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే మనకి బ్లౌజ్ వచ్చింది. సో దీనికి అలాగే వచ్చింది. అండ్ నేను ఫస్ట్ చూపించిన రెండింటికి కూడా ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఓన్లీ దీనికి మాత్రమే డాట్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ saree వచ్చేసి ఈ మంచి లెమన్ ఎల్లో అండ్ ఏమంటారు మెహందీ గ్రీన్ అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది అనమాట saree. సో కంప్లీట్ saree అంతా ఇదే విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లేన్ ఇచ్చారండి. సో బ్లౌజ్ అంతా ప్లేన్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి నేను దీనికి ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా వచ్చింది అనమాట. దీంట్లో మీకు ఏ saree నచ్చినా కూడా నేను ఇలా చూపిస్తున్నాను కదా, సో దీన్ని మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని పెడితే I mean order అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా డ్యూయల్ షేడ్సే. ఓన్లీ నేను కట్టుకున్నది ఒకటి మాత్రం సింగిల్ కలర్ వచ్చింది. సో ఇదే కలర్ మీకు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బ్లాక్ అయితే నేను ఫుల్ తెప్పించాను. అండ్ మిగిలినవి అవన్నీ మాత్రం ఇవన్నీ ఉన్నాయన్నమాట. And cement and black colour కాంబినేషన్లో వచ్చింది. సేమ్ దీనికైతే బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, ప్లేన్ అనమాట. ఇవన్నీ కూడా చిఫాన్ sarees అండి. Just two eighty rupees free shipping అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఏమంటారు బ్రౌన్ అండ్ కొంచెం గంధం కలర్ టైప్ అనమాట. మీకు వీడియోలో ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే కలర్ అండి. If in case వేరే ఏదైనా కలర్ కనిపిస్తుంది అంటే డైరెక్ట్గా కంటే కూడా కెమెరా వేరేలా క్యాప్చర్ చేస్తుంది అన్న కలర్స్ ఏదైనా ఉంటే కనుక నేను ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. బట్ ఇప్పటివరకు మీరు చూసిన sarees అన్నీ కూడా మొబైల్లో ఏదైతే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే కలర్ కాంబినేషన్ అనమాట. దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇదిగో చూస్తున్నారు కదా, సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ అండి. ఇప్పుడు మీరు చూసిన అన్నీ కూడా డ్యూయల్ షేడ్, ఇది మాత్రం రెడ్. అంటే నేను ఇప్పుడు ఏదైతే బ్లాక్ కలర్ వేసుకున్నానో దాంట్లో రివర్స్ అనమాట. అంటే ఇదేమో బ్లాక్ మీద రెడ్ వచ్చింది, ఇది వచ్చేసి రెడ్ మీద బ్లాక్ వచ్చింది అనమాట. సో కంప్లీట్ ఓవరాల్ saree అంతా ఇదే విధంగా ఉంది. బ్లౌజ్ మాత్రం చూస్తున్నారు కదా, రెడ్ మీద బ్లాక్ డాట్స్ వచ్చాయండి బ్లౌజ్ మాత్రం. సో కంప్లీట్ saree అంతా ఇంక ఇంతే, ఇది ఇలానే ఉంటుంది. పళ్ళు పార్ట్ కూడా మీకు ఇదే విధంగా ఉంటుంది అనమాట.
నేను ఇందాక మీకు చూపించాను కదా నా శారీది. సో ఇదిగోండి, ఇదే విధంగా ఉంటుంది అనమాట saree. సో రెడ్ బ్లాక్ మాత్రం మీకు కలర్స్ అనేవి ప్లెయిన్ వచ్చాయి, బట్ మిగిలినవన్నీ కూడా డ్యూయల్ షేడ్ ఉన్నాయండి. సో ఇవి ఓన్లీ మీకు ఓన్లీ రెడ్ బ్లాక్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ టూ ఎయిటీ రూపీస్ అండి. టూ ఎయిటీ రూపీస్కి ఈ రోజుల్లో మనకి ఏమొస్తుంది చెప్పండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంట్లో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయండి, మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ online పేమెంట్ మాత్రమే. సో అది ఫ్రెండ్స్ ఈరోజు కలెక్షన్ అయితే. మళ్ళీ ఒక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.